And ఇప్పుడు నటకిరీటి Rajendra Prasad గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
సభా సరస్వతికి నమస్కారం. నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కరిస్తూ సహకుటుంబానం పద్మశ్రీ డాక్టర్ Brahmanandam గారు మాట్లాడిన తర్వాత నాలాంటి వాళ్ళు మాట్లాడటం
ఏం మాట్లాడినా మీ శిష్యులమే కదా సార్ మేము. ఎంతోళమైనా మీ శిష్యులమే కదా.
కానీ ముస్లిముండా కొడుకు కదా నువ్వు, నేను.
ఎవరు?
ఏది ఏమైనా మా అనుబంధం మా ఇది మీ అందరికీ తెలిసిందే. అహనా పెళ్ళంటి సినిమా, జంధ్యాల గారు, బా ఆ రోజులు ఆ ఇది వేరు. భగవంతుడి దయ వల్ల ఇంకా ఇప్పటికీ మేము ఇదే స్టిఫ్నెస్తో పనిచేయటం, మాతో పనిచేసిన వాళ్ళందరూ ఈ రేంజ్లో పెరిగిపోవడం, నాతో లగ్గం చేపించిన రమేష్ చెప్పాలి కానీ సరే బాబు నువ్వు చెప్పాలి నేను చెప్పనా, నాన్నకి ప్రేమతో. కానీ ఇవాళ చాలా పెద్ద పెరిగినందుకు అత్యంత సంతోషపడేవాళ్ళు నేను ఒకడిని, నీకు తెలుసా విషయం. అలాగే ఇవాళ సహకుటుంబానం దీని గురించి నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీ.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.